అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇప్పుడు వచ్చేసి శివుడికి నారికేల దీపం అనేది వెలిగిస్తున్నాను. దానికోసం ఒక ఇత్తడి ప్లేట్ అయితే తీసుకోవాలండి. ప్లేట్కి కొద్దిగా పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకొని మనం మూడు అంటే దోశలతో అంటే బియ్యం అనేది పోసి బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ గంధం అనేది జల్లేసి కొబ్బరికాయ అనేది పెట్టుకోవాలండి. అంటే ఫ్రెష్గా అప్పుడే మనం కొట్టిన కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలి. నెయ్యితో దీపారాధన అయితే కంపల్సరీ చేయాలండి. నెయ్యితో అయినా పర్వాలేదు, నువ్వుల నూనెతో అయినా పర్వాలేదు. అయితే మనం శివునికి దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు అంటే మూడు ఒత్తులు అంటే ఏక ఒత్తి కింద చేసి అలా మూడు దీపాలు వెలిగేటట్టు అంటే మూడు జ్యోతులు వెలిగేటట్టు మనం దీపారాధన అయితే కంపల్సరీ చేయాలండి. ఈ విధంగా చేసినట్లయితే శివానుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. కార్తీక మాసంలో అంటే చివరి సోమవారం అయితే వెలిగించానండి. అయితే ఈ విధంగా అంటే మీరు అనుకోవచ్చు, అంటే కార్తీక మాసంలోనే నారికేల దీపం వెలిగించవచ్చా, మామూలు టైంలో శివునికి వెలిగించవచ్చా అనేసి అని. హ్యాపీగా సోమవారం పూట ఏకాదశి పూట ఖచ్చితంగా శివునికి కొబ్బరికాయతో దీపారాధన అయితే కంపల్సరీ చేయొచ్చు. చాలా మంచి మంచి శ్రేష్టం కూడా. వెలిగించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు అంటే శివుడికి చాలా ఇష్టం అండి. ఇది ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళ మీద శివానుగ్రహం తప్పకుండా ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి, దరిద్రం తొలగిపోతుందండి. ఎవరైతే వెలిగించాలి అనుకుంటున్నారో కార్తీక మాసంలో వెలిగిస్తే మంచిది. లేదు అనుకుంటే మనం సోమవారం టైంలో ఏకాదశి టైంలో శివుని దగ్గర ఈ దీపారాధన అనేది కంపల్సరీ చేసుకోవచ్చండి. చాలా చాలా మంచిది. శివునికి చాలా ఇష్టం. మనకి ఎలాంటి దరిద్రం ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఈ విధంగా అయితే నేను కంప్లీట్ అయితే చేశాను. అంటే ఇది కార్తీక మాసంలోనే పెట్టాలి అని కాదు, కానీ కార్తీక మాసంలో పెడితే ఇంకా మంచిదండి. మండే మండే సోమవారం కూడా అంటే శివుని దగ్గర నారికేల దీపం వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా అంటే శివునికి సమర్పించి ఇలా మీ మనసులో ఉండేటువంటి కోరికనైతే శివయ్యకు తెలియచేసి అన్నీ అంతా శివయ్యకు తెలుసండి. మనకి మీకు ఉండేటువంటి కోరికలు బాధలు అనేవి ఖచ్చితంగా శివునికి తెలియజేశారంటే ఖచ్చితంగా శివానుగ్రహం మీకు కంపల్సరీ ఉంటుంది. అయితే ఈ విధంగా దీపారాధన అనేది కంప్లీట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. అంటే వీడియోస్ని చూస్తున్నారే కానీ లైక్ ఎవరు కొట్టడం లేదండి, కామెంట్ అయితే ఎవరు తెలియచేయడం లేదు. ఏమైనా నేను చేసే విధంలో ఏమైనా తప్పులు ఉంటే అంటే పూజల విషయంలో అవ్వచ్చు, నేను మాట్లాడే విధానం అవ్వచ్చు, నేను మాట్లాడే విధానం అంటే ఏమైనా మీకు తప్పులాగా అనిపిస్తే కొద్దిగా చెప్పారంటే నేను సర్దిద్దుకుంటాను. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ అంటే చాలా ఉంటారు కదా, వాళ్ళకి ఒక ఏమో నా వీడియో వెళ్ళి వాళ్ళకి ఏమైనా తప్పుగా తిని తప్పుగా చేస్తుంది అన్న మీకు అనిపించినట్లయితే నాకు ఒక కామెంట్ తెలియజేశారంటే ఖచ్చితంగా ఆ తప్పును నేను సర్దిద్దుకుంటాను. ఈ విధంగా పూజ అయితే నేను నారికేల దీపం అంటే మండే పూట వెలిగించాను.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్ అయితే తెలియజేయండి.